హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈ బర్రెని సేల్ చేయాలనుకుంటున్నా అన్న. అన్న ప్రైస్ అయితే ఒక తొంభై వేలు చెప్తున్నాడు. మీరు చూడండి ఎంతవరకు పెట్టవచ్చు ఏంది అనేది. తిరిగి మేస్తుంది బర్రె మంచిగా, పూటకు నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు. ఎట్లా ఉంది చూడండి, ఇగో క్వాలిటీతో ఉంది ఫ్రెండ్స్. మంచిగా దానా అవన్నీ మెయింటైన్ చేసి ఐదు వరకు ఇలా ఇవ్వచ్చు అని అంటున్నా అన్న. ఇక మనం మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అన్న, ఎందుకంటే ఇదైతే గ్యారంటీ నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది. ఇక మనం మంచిగా మెయింటైన్ చేసి ఐదు ఐదు వరకు అయితే అని చెప్తున్నాడు అన్న. ఎంతవరకు పెట్టవచ్చో మీరు చెప్పండి ఫ్రెండ్స్. అన్న రేట్ అయితే తొంభై, ఇక మనం మాట్లాడితే ఇలా తగ్గొచ్చు. మనకి ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు పెట్టమన్నారు కదా, పెడుతున్నారు చూడండి. మొత్తం నాటు గేదెలు ఆయన దగ్గర. ఇది ఒక్కటే కొంచెం ఇంట్లో అన్నిటికన్నా పెద్ద బర్రె. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.